తులా రాశి వారిని స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే సమతుల్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి యొక్క చిహ్నం తక్కడగా ఉంటుంది. అంటే వీరిలో బ్యాలెన్స్డ్ నేచర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతిదానికి అంత త్వరగా ఆనందపడిపోవడం కానీ, కోప్పడిపోవడం లేదా బాధపడిపోయే స్వభావం ఈ రాశి వారిలో ఉండదు. తమకు వచ్చేటువంటి ఏవైతే భావోద్వేగాలు ఉన్నాయో వాటిని తమ ఆధీనంలో ఉంచుకుంటారు. డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎవరికైనా ఇచ్చే చోట కానీ తెచ్చుకునే చోట కానీ అస్సలు ఒక రూపాయి కూడా వదిలిపెట్టడానికి ఇష్టపడరు. అయితే ఎప్పుడూ కూడా పెట్టే చేయి కిందే ఉంటుంది కానీ ఎవరి దగ్గర ఆశించాలని కూడా ఈ రాశివారు అనుకోరు. తులారాశి వారు వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులను వృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనుకుంటారు. వీరికి ఉన్నంత తెలివి మరి ఎవ్వరికీ ఉండదని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అస్సలు భయపడకుండా దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి, దానికి ఉన్నటువంటి 4 మార్గాలు ఏంటనే దాని గురించి ఆలోచిస్తారు. అస్సలు మధ్యలో అయితే విడిచిపెట్టరని చెప్పుకోవచ్చు. పట్టు విడవని విక్రమార్కుల్లా ప్రతి దానికి కూడా చివరి వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అలానే తులారాశి వారికి ఉన్నటువంటి వాక్ చాతుర్యం కారణంగా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను త్వరగా ఆకర్షిస్తారు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై అధికంగా ఆసక్తి చూపిస్తారు. వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా అయితే మిమ్మల్ని చాలా వరకు కూడా ముందుకు నడిపించేటువంటి వ్యక్తులు ఎంతమంది అయితే ఉంటారో వెనక్కి లాగడానికి చూసేవారు కూడా అంతే మంది ఉంటారు. మిత్రులు శత్రువులు సమానంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా పెట్టుబడుల విషయంలో కానీ, నూతన ప్రారంభాల విషయంలో కానీ, లేదా ఏదైనా నూతన బ్రాంచ్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నా కూడా చాలా ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. సవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. మీరు అనుకున్న విధంగా సాఫీగా అయితే మీ ప్రయాణం సాగదు. ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని ఎదుర్కొంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితేనే వ్యాపార విషయంలో శుభవార్తలు వింటారు. వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెట్టే మొండి బాకీలు కూడా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఈ తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. అలానే విద్య విషయంలో కోరుకున్న విధంగా మార్పులు అయితే పొందుతారు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఎంతో కాలంగా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ఫలితాలు అనుకున్న విధంగా పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యకు సంబంధించి తీసుకునే నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధత ఉంటుంది. అంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపై మాత్రం వీరు ఎక్కువగానే స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి విద్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏదైనా అస్వస్థత ఏర్పడినప్పుడు ముందుగానే మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఆరోగ్యపరంగా అస్సలు అశ్రద్ధ చేయకండి. కీళ్ళ నొప్పులతోని, థైరాయిడ్, అలానే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవారు ఈ మాసంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో తులారాశి వారికి కలిసి రాబోతుంది. ఉద్యోగ పరంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా ఎంతో కాలంగా కొంతమంది కావాలని మీ మీద ఉన్నటువంటి కక్షలతో ఆపివేసినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లేదా అభివృద్ధికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని సమయంలో మీరు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తారు. కొంతమంది వ్యక్తుల సహకారం అనేది మీకు లభించడం వల్ల ఖచ్చితంగా పనులు పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగ ప్రదేశంలో మీ అభివృద్ధి గురించి ఎక్కువ ఎవరి దగ్గర మాట్లాడకండి. అంటే నేను భవిష్యత్తులో ఈ విధంగా చేయాలనుకుంటున్నాను, ఈ ఉద్యోగాలకు వెళ్ళాలనుకుంటున్నాను, ఇటువంటివి మాత్రం అస్సలు మీరు ఎవరి దగ్గర మాట్లాడకండి. ఈ విధంగా కనుక మీరు చర్చించినట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో కుటుంబ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంలో విడిపోయినటువంటి వ్యక్తులు మరలా కలుస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోటకు చేరి శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. అయితే మిమ్మల్ని ఒక స్త్రీ అయితే రహస్యంగా ఇష్టపడుతూ ఉంది. ఈమె మీతో సమయాన్ని గడపడానికి కానీ, అంటే స్నేహితురాల రూపంలో కానీ, లేకపోతే జీవిత భాగస్వామిగా మారడానికి కానీ ప్రయత్నిస్తూ ఉంది. కానీ మీరు మాత్రం ఈమెను పట్టించుకోకుండా దూరం చేస్తూ ఉన్నారు. ఈమె వెళ్ళిపోయిన తర్వాత మాత్రం మీరు ఖచ్చితంగా బాధపడతారు. కాబట్టి ఇలా మిమ్మల్ని అభిమానించి మీ మంచి కోరుకునేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారిని అస్సలు దూరం చేసుకోకండి. ఈ రోజుల్లో మనం అభివృద్ధి చెందితే చూసి ఓర్వలేని వారు, లేకపోతే మనతో ఏదైనా అవసరం ఉంటే మనతో ఉండేవారు తప్ప స్వతంత్రంగా మనం మంచి కోరేవారు కానీ, లేకపోతే మంచి మనసుతో మన దగ్గర ఉండేటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు ఆ విధంగా ఉండేటువంటి ఒక వ్యక్తి అయితే లభించబోతుంది. ఈ వ్యక్తిని మీరు కనుక దూరం చేసుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో తులారాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది. దంపతులు ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే దాంపత్య జీవితంలో మీరు కోరుకున్న విధంగా కుటుంబ అభివృద్ధి కానీ, సంతాన అభివృద్ధి కానీ చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి.
సంతాన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే సంతాన పరంగా మీ యొక్క సంతానాన్ని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారు కాబట్టి వారికి మీరు తోడుగా నిలబడవలసి ఉంటుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రాజకీయ పరంగా నూతన రాజకీయ రంగ ప్రవేశాలు చేయడానికి ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మిశ్రమంగా ఉండబోతుంది. నూతన కళారంగ ప్రవేశాలకి ఇది అనుకూలమైన సమయం కాదు కాబట్టి తాత్కాలికంగా ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక పరంగా అయితే ఖర్చులు అధికంగానే ఉంటాయి, కానీ దానికి తగ్గట్టుగా పొదుపు చేయాలని కూడా మీరు ప్రయత్నిస్తారు. అయితే కొన్ని ఇన్వెస్ట్మెంట్ల రూపంలోనే ఖర్చులు అనేవి ఉండటం వల్ల చాలా వరకు కూడా పొదుపు కూడా సాధ్యమవుతుందని చెప్పుకోవచ్చు. ఇతరులు చూసి మీరు ఖర్చు పెట్టే తత్వం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. కెరియర్ విషయంలో చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ సంబంధిత విషయాల్లో మాత్రం బయట వ్యక్తుల సలహాలు కానీ లేకపోతే పక్కవారు ఇచ్చేటువంటి సలహాలు అస్సలు పాటించకండి. మీ మనసుకి ఏదనిపిస్తే దాన్ని మీరు పాటించినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ప్రేమ విషయాల్లో కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కానీ ఇతరుల కారణంగా వచ్చినటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ప్రేమ విషయాలు కూడా విజయవంతం అవుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు విద్య లేదా వివాహం వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళిన అవకాశం కూడా కనిపిస్తుంది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.